గోర విషాదం, 107 మంది కన్నుమూత, తీవ్ర దుఃఖంలో యోగి. ఈ విషయాలను తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉత్తరప్రదేశ్లో ఘోర విషాదం చోటు చేసుకుంది. హత్రాస్ తొక్కిసలాట ఘటనలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతుంది. 107 మంది మరణించినట్లుగా అధికారులు తెలిపారు. కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నుండి తాజాగా అందిన లెక్కల ప్రకారం 107 మందికి పైగా మరణించినట్లు జిల్లా కలెక్టర్ తెలిపారు. మృతుల్లో మహిళలు, చిన్నారులే ఎక్కువగా ఉన్నారు. హత్రాస్ జిల్లాలో శివుడికి సంబంధించిన ఆధ్యాత్మిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం ముగియగానే తొక్కిసలాట జరిగింది. మానవ్ మంగళ్ మిలన్ సద్భావన సమానం కమిటీ ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. అకస్మాత్తుగా తోపులాట జరిగినట్లుగా ప్రత్యక్ష సాక్షులు చెప్పారు. కార్యక్రమం ముగిసిన తర్వాత అంతా బయటకు వచ్చారని, డ్రైనేజీ పైన రోడ్డు నిర్మించారని, అంతా అందులో పడి నలిగిపోయారని చెప్పారు. ఈ ఘటన అనంతరం ఆసుపత్రి బయట మృతదేహాలు కుప్పలుగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ ఘటనపై యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ స్పందించారు. క్షతగాత్రులకు మెరుగైన చికిత్స అందించాలని అధికారులను సూచించారు. ప్రమాదానికి గల కారణాలను వెంటనే కనిపెట్టి అధికారులను కఠినంగా శిక్షించాలని సీఎం యోగి ఆదిత్యనాథ్ అధికారులను ఆదేశించారు.